Pawan Kalyan ఆ పేరు వింటేనే ఫ్యాన్స్ అభిమానంతో ఊగిపోతారు. మరి అలాంటి అత్యంత అభిమానులను సంపాదించుకున్న హీరో సినిమా రిలీజ్ అయితే ఇంకేం చెప్పగలుగుతాం? మరి అంతే అంటారా? మరి మీరు కూడా నాతో ఏకీభవిస్తే ఈ వీడియోను చూసేయండి. పవన్ స్టార్ క్రేజ్ ఏంటో తెలియాలంటే తాజా అప్డేట్ ఏంటంటే, పవన్ స్టార్ pawan kalyan ఓజీ సినిమాకు సంబంధించిన నైజాం తొలి టికెట్ను అభిమానులు ఆన్లైన్లో వేలం వేశారట. మరి పవన్ కళ్యాణ్ని అభిమానానికి వెలకట్టలేం, కానీ మేం మాత్రం ఈ రికార్డు చెరగకుండా ఉంటూ అభిమానులకు టికెట్ ధరకు కొనుగోలు చేశారు. ఎంతగా కొనుగోలు చేశారంటే 5 లక్షల రూపాయలకు. నార్త్ అమెరికాలోని పవన్ ఫ్యాన్స్ టీం ఈ టికెట్ను 5 లక్షల రూపాయలకు కొనుగోలు చేయడం ఇప్పుడు సెన్సేషన్ అయింది. అంతేకాదండోయ్, ఈ మొత్తాన్ని వారు janasena పార్టీకి విరాళంగా ఇవ్వబోతున్నారట. మరి నిజంగా ఇది అభినందించవలసిన విషయం. దీంతో ఓవర్సీస్లో pawan kalyan క్రేజ్ ఏంటో తెలుస్తుంది ఈ సంఘటనతో. మరి ఈ నెల 25న రిలీజ్ అయ్యే ఓజీ చిత్రం వసూళ్ల పరంగా, రికార్డుల పరంగా బాక్స్ ఆఫీసును షేర్ చేస్తుందని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరిక జన సైనికులైతే మరింత ధీమాగా ఉన్నారట ఈ చిత్రం విజయం సాధిస్తుందని. So all the best OG team.